Jeevanajyothi.
మెడనొప్పి తగ్గడానికి కొన్ని గ్రీవాశక్తి వికాసం అంటే కొన్ని క్రియలు చూద్దాం. yoga లో గ్రీవాశక్తి వికాసం అంటే మెడకు సంబంధించినటువంటి కొన్ని క్రియలు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మీ తలను కింద పెట్టండి, అంటే మీ చుబుకాన్ని కింద ఆనించి ఉంచండి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా తల పైకి తీసుకురండి. మెల్లగా నిదానంగా పూర్తిగా తల పైకి, శ్వాస వదులుతూ నెమ్మదిగా కిందకి. రిలాక్స్. నెమ్మదిగా చేయండి, మూడు సార్లు చేయండి. తర్వాత నెమ్మదిగా పెంచుకుంటూ వెళ్ళండి, ఆరు సార్లు వరకు చేయండి. పైకి కిందకి ఇలా ఆరు సార్లు చేసిన తర్వాత నెమ్మదిగా తల పక్కకి అంటే కుడివైపు అలాగే ఎడం వైపు చేయాలి. కుడివైపు వెళ్ళినప్పుడు శ్వాస వదులుతూ వెళ్ళండి. మళ్ళీ అక్కడి నుంచే శ్వాస తీసుకుంటూ మెల్లగా పైకి రావాలి. శ్వాస వదులుతూ నెమ్మదిగా ఎడం వైపుకు తీసుకెళ్ళాలి, తీసుకుంటూ మధ్యలోకి రావాలి. ఇలా మీరు మూడు నుంచి ఆరు సార్లు చేయండి. ముందుగా కుడివైపు చేయండి, శ్వాస వదులుతూ మెల్లగా నెమ్మదిగా స్ట్రెచ్ చేయండి. మీకు ఎంతవరకు మీరు వెళ్ళగలుగుతారో అంతవరకు స్ట్రెచ్ చేయండి. పక్కకే వంచాలి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా మధ్యస్థితికి రండి. అదేవిధంగా శ్వాస వదులుతూ నెమ్మదిగా ఎడం వైపుకు రండి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైకి రిలాక్స్. ఇలా మూడు నుంచి ఆరు సార్లు చేయండి. తర్వాత నెమ్మదిగా వెనక్కి తిరిగి చూడాలి. మీ భుజాల మీద నుంచి మెల్లగా మీరు ఎంతవరకు వెనక్కి తిరిగి చూడగలిగితే అంతవరకు చూడండి. శ్వాస వదులుతూ నెమ్మదిగా కుడివైపు చూడండి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా యథాస్థితికి రండి. శ్వాస వదులుతూ నెమ్మదిగా ఎడం వైపు చేయండి మెల్లగా. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా యథాస్థితికి రండి. రిలాక్స్. ఇలా మూడు నుంచి ఆరు సార్లు చేయండి. తర్వాత నెమ్మదిగా మీ తలని రౌండ్గా ఒక మూడు సార్లు, అలాగే వ్యతిరేక దిశలో కూడా మూడు సార్లు తిప్పాలి. మీరు నెమ్మదిగా షోల్డర్స్ అన్ని రిలాక్స్డ్గా ఉంచుకోండి. తల కొంచెం కిందకి పెట్టండి. ముందుగా కుడివైపు నుంచి మొదలు పెట్టండి. మెల్లగా పక్కకి, పైకి, మెల్లగా పైకి చూడండి. తర్వాత నెమ్మదిగా ఎడం వైపు తీసుకురండి. మెల్లగా కిందకి, మళ్ళీ మెల్లగా కుడివైపుకు, మెల్లగా పైకి, చాలా నెమ్మదిగా చేయాలి. రిలాక్స్. మళ్ళీ ఇదే విధంగా ఎడమ వైపు నుంచి చేయండి. మెల్లగా ఎడమ వైపు, మెల్లగా పైకి రండి. నెమ్మదిగా కుడివైపు తీసుకురండి, కిందకి. ఇంకొకసారి చేయండి. రిలాక్స్. ఇలా మీరు clock wise anti clock wise అంటే మూడు సార్లు అటు మూడు సార్లు ఇటు, అంటే ఆరు సార్లు అవుతుంది మీకు. నెమ్మదిగా చేయండి. ఇది చేసిన తర్వాత నెమ్మదిగా మీ తలని కుడివైపుకు వంచండి. కుడివైపుకు వంచినప్పుడు మీ కుడి చేత్తో తల మీద కొంచెం ఇలా పైన పట్టుకుని కొంచెం ఇలా ఒత్తిడి తీసుకురండి. మెల్లగా వదిలేసేయండి. ఇదే విధంగా ఎడమ వైపు కూడా చేయండి. మీ ఎడమ చేత్తో కొంచెం ఒత్తిడి తీసుకురండి. మెల్లగా రిలాక్స్ అవ్వండి. ఇలా మీరు ఐదు నుంచి ఆరు సార్లు చేయండి. ఇలా కుడివైపు ఎడమవైపు, అంటే కుడివైపు మూడు సార్లు ఎడమవైపు మూడు సార్లు చేయాలి. తర్వాత నెమ్మదిగా పక్కకు తిరిగి చూడండి. ముందుగా కుడివైపు మెల్లగా పక్కకు తిరగండి. కుడివైపు తిరిగిన తర్వాత మీ ఎడమ చేత్తో చుబుకాన్ని కొంచెం ఇలా ఒత్తిడి తీసుకురండి. కొంచెం ఇలా ప్రెషర్ ఇవ్వండి. నెమ్మదిగా రిలాక్స్ చేయండి. ఇదే విధంగా ఎడమ వైపు కూడా తిరగండి. పూర్తిగా ఎడమ వైపు తిరగండి. ఇప్పుడు మీ కుడి చేత్తో మెల్లగా కొంచెం ఒత్తిడి తీసుకురండి. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ రిలాక్స్ అవ్వండి. చూసారు కదండి, గ్రీవాశక్తి వికాసం అంటే మెడకు సంబంధించినటువంటి క్రియలు ఇవి. ఇవి ప్రతిరోజు మీరు పడుకునే ముందు, పొద్దున్నే లేచిన తర్వాత కనుక చేసినట్లయితే చాలా తొందరగా మీరు మెడ నొప్పిని తగ్గించుకోవచ్చు.
Jeevanajyothi.